గత రెండు సంవత్సరాలుగా palasthina పైన, గాజా నగరం పైన ఇజ్రాయెల్ దేశం యుద్ధాన్ని కొనసాగిస్తున్నటువంటి పరిస్థితులు, ఆ యుద్ధం రాబోయేటువంటి కాలంలో మూడవ ప్రపంచ యుద్ధంగా మారేటువంటి ఒక ప్రమాదకరమైనటువంటి పరిస్థితులకు దారితీస్తూ ఉన్నది. ఇలా గాజా నగరం మొత్తాన్ని కూడా ఒక శ్మశాన వాటికగా తయారు చేసినటువంటి పరిస్థితి. ఈ యుద్ధాలతోనే అమాయక ప్రజలు చనిపోతున్నారు. అక్కడ ఉన్నటువంటి విద్యార్థులపైన, మహిళలపైన, ప్రార్థనాలయాలు ఏవైతే ఉంటాయో ఆ ప్రార్థనాలయాల మీద, లేదా అక్కడ ఉన్నటువంటి దేవాలయాల మీద, లేదా అక్కడ ఉన్నటువంటి వైద్యశాలలు, ఆసుపత్రుల మీద, చదువుకునేటువంటి పాఠశాలల మీద, అంటే ఎక్కడైతే జనం ఎక్కువ సమూహంగా గుమికూడతారో అక్కడ అణ్వాయుధాలతోనే, అక్కడ అణుబాంబులతోనే ఒక విధ్వంసాన్ని సృష్టిస్తున్నటువంటి పరిస్థితి. దాని ఫలితంగా palasthinaలో జీవనం మొత్తం కూడా జనజీవనం స్తంభించిపోయినటువంటి పరిస్థితి ఇలా మనకు కనపడతా ఉంది. ఇవన్నీ కూడా ఈ యుద్ధాలు యుద్ధాలకు గల కారణాలు ఏంది అనుకున్నప్పుడు సామ్రాజ్యవాదుల మధ్య వచ్చేటువంటి పోటీయే సామ్రాజ్యవాదులు ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి వనరులను కొల్లగొట్టేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి కుట్రతోనే ఇలా మారణ హోమానికి దారితీస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈ మారణ హోమాన్ని ఆపుచేయాల్సినటువంటి ప్రపంచ దేశాలకు అనుసంధానకర్తగా ఉన్నటువంటి గతంలో నానాజాతి సమితి ఉండేది. రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత ఐక్యరాజ్య సమితి ఏర్పాటైంది. ఈ ఐక్యరాజ్య సమితి కూడా ఎక్కడ మాట్లాడలేనటువంటి స్థితిలో ఉన్నది. ఇలా ప్రపంచ బాసుగా ఉన్నటువంటి అమెరికా, దాన్ని పాలిస్తున్నటువంటి ట్రంప్ ఒక దుర్మార్గమైనటువంటి కుట్రలకు తెరలేపుతున్నటువంటి పరిస్థితి ఇలా ప్రపంచవ్యాప్తంగా కనపడుతుంది. వీళ్ళు ప్రపంచంలో ఉన్నటువంటి వనరుల దోపిడీకి, అంతేకాకుండా ప్రపంచ దేశాల మీద ఒక ఆధిపత్యాన్ని, ఒక వలస ప్రభుత్వాన్ని నడిపించేటువంటి కుట్రల్లో భాగంగానే ఈ palasthina పైన జరుగుతున్నటువంటి యుద్ధంగా మనం చూడాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. దీనికి వ్యతిరేకంగా ఇలా ఖమ్మం నగరంలో లేదా ఖమ్మం జిల్లాలో palasthina సంఘీభావ కమిటీ ఏర్పాటై ఆ సంఘీభావ కమిటీ ఆధ్వర్యంలో ఒక నిరసన కార్యక్రమాన్ని, నిరసన ర్యాలీని కొనసాగిస్తున్నటువంటి సందర్భంలో సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీ పార్టీ ఆ సంఘీభావ కమిటీ చేస్తున్నటువంటి నిరసన ర్యాలీకి సంపూర్ణమైనటువంటి మద్దతును ప్రకటించింది.
ఆ నిరసన ర్యాలీని విజయవంతం చేయాలని చేస్తున్నటువంటి ప్రచారంలో కూడా మా ప్రజా సంఘాలు, మా కార్యకర్తలు గ్రామ స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు అనేక కార్యక్రమాలు కొనసాగిస్తున్నటువంటిది ఉంది. ఈ ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి మానవతావాదులంతా మనిషిని మనిషి చంపివేయడానికి వ్యతిరేకంగా మాట్లాడాల్సినటువంటి తరుణం ఇదే. ప్రజలందరూ కూడా ఇక్కడున్నటువంటి అన్ని సంఘాలు, వామపక్ష పార్టీలు, విప్లవ పార్టీలు, వాటితో పాటుగా బీజేపీ ఇతర పార్టీలన్నీ కూడా, ప్రజా సంఘాలన్నీ కూడా ఈ నిరసన కార్యక్రమంలో, నిరసన ర్యాలీలో పాల్గొంటూ ఉన్నాయి. సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ కూడా పూర్తి స్థాయిలో సంపూర్ణమైనటువంటి మద్దతును ప్రకటించి మా పార్టీకి సంబంధించినటువంటి అన్ని రకాల ప్రజా సంఘాలు, ప్రజలు, కార్యకర్తలు, శ్రేణులు అందరూ కూడా దీంట్లో పాల్గొని విజయవంతం చేస్తామని చెప్పి తెలియజేస్తూ, రాబోయేటువంటి కాలంలో యుద్ధాలకు వ్యతిరేకంగా మాట్లాడాల్సినటువంటి అవసరం ఉన్నది. యుద్ధాలు విధ్వంసాన్నే సృష్టిస్తాయి, యుద్ధాలు మారణ హోమాన్ని సృష్టిస్తాయి. మనిషిని మనిషి చంపివేయడానికి వ్యతిరేకంగా మనిషి అనే ప్రతివాడు మాట్లాడాల్సినటువంటి అవసరం ఉన్నది. పౌరులందరూ కూడా మాట్లాడాల్సినటువంటి అవసరం ఉన్నది. దాంట్లో భాగంగానే ఈ జిల్లాలో ఉన్నటువంటి మేధావులు కావచ్చు, మైనారిటీలు కావచ్చు, దళితులు కావచ్చు, ముస్లిం మైనారిటీలు, గిరిజనులు, ఆదివాసీలు, అన్ని సంఘాలు కూడా దీంట్లో పాల్గొనాలని, దీన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాను.